Rythu Bandhu KCR నాడు మంచిగా చేసిండు, ఈ రేవంత్ రెడ్డి ఎత్తలేడు, ఎత్తలేడు.
పడుతుంది అని చెప్తురే, టైం టైంకి పడుతుంది అంటారు.
చెప్తుండు కానీ అన్ని దొంగ మాటలు చెప్తుండు కానీ పడతలేదు అది. మొత్తానికి పడతలేదు.
మరి 17 తారీఖు కూడా స్టార్ట్ అయింది అన్నారు, పడ్డదా ఎవరికైనా?
ఎవరి వాళ్ళే మొత్తానికి వాళ్ళే.
పడలే అంతేనా?
ఆహా, ఈయన ఏం చేతలేడు రేవంత్ రెడ్డి అంటే ఆయన.
కళ్యాణ లక్ష్మి, తులం బంగారం ఏం లేదు.
ఏది లేదు మొత్తానికి, ఏది లేదు, మొత్తానికి లేదు. అన్నీ డూబనే. ఒక బస్సు ఫ్రీ బస్సు పెట్టిండు, ఎందుకు గురించి పెట్టిండో తెలియదు. లేడీస్ ఎక్కుతారు కానీ ఒక మనిషికి గింత విలువ కూడా ఇస్తలేరు బస్సు ఎక్కితే.
అంటారు వాళ్ళు, అంత న్యాయం జరుగుతుంది మహిళలకు, మంచిగా ఉంది, అప్పటికంటే ఇప్పుడే మంచిగా ఉంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
ఏం మంచి లేదు సార్ మొత్తము. వాళ్ళు ఎక్కుతారు, ఆడోళ్ళు ఏం పని లేకున్నా బస్సు ఎక్కిపోతున్నారు. ఆ మొగోడు పోదామంటే భయం అవుతుంది.
అదే అదే అదే
మొత్తం బస్సులలో మొత్తం వాళ్ళే బస్సు మొత్తం చెక్ చేస్తే ఒక 10 మంది కూడా వెళ్ళరు.
అవును.
ఒక ప్రతి ఒక్క బస్సుకు చెక్ చేస్తే మొత్తం లేడీసే.
ఇప్పుడు మనకు అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడే డ్యాములు కడితే కొంచెం నీళ్ళు వచ్చినాయి అని.
మొత్తం కేసీఆరే మంచి చేసిండు, డ్రాములు కట్టిండు, అన్నీ చేసిండు ఆయన.
అవు అవు.
ఈ రేవంత్ రెడ్డి అంటే ఆయన ఏం చేస్తలేడు సార్.
ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి మరి ఊళ్ళో అందరికీ?
అందరికీ ఏడొచ్చినాయి సార్, ఎవరికో వచ్చినోనికి వచ్చినాయి. అది కూడా ఉన్నోనికే వచ్చినాయి, లేనోనికి రాలే. అది కూడా మొత్తం ఉన్నోనికి అలా వానితో తిరిగినోనికే వచ్చినాయి. ఇక ఉత్తోనికి అయితే ఏం రాలేదు,
అదే ఇండ్లు ఇచ్చినాం అందరికీ, అంతా సెట్ చేసినాం, అంతా డెవలప్ చేసినాం.
ఏది లేదు సార్ మొత్తానికి. అది ఇల్లు ఉన్నోనికే వచ్చినాయి, లేనోనికి మాత్రం వానికి ఇచ్చే అసలు ఇల్లు వానికి రాలేదు, లేనోనికే రాలేదు, ఉన్నోనికి వచ్చినాయి.
నువ్వు మంచిగా చేసినావు, మళ్ళీ నేనే ముఖ్యమంత్రి అవుతా అనే మాట మాట్లాడుతున్నారు కదా.
ఏ రాడు ముఖ్యమంత్రి కాడు ఆయన, ఏం కాడు మొత్తానికి కాడాడు.
కాదంటావా?
అయితే అంతకుముందు ఇట్లా నీళ్లు గింతగానే ఉండేనా?
ఆడు ఏ లేవు సార్, లేవు లేవు మొత్తానికి లేవు.
రంగనాయక సాగర్ డ్యామ్ ఉంది కదా, నీళ్ళు ఏమైనా యూజ్ అవుతున్నాయి అంటాను.
డ్యామ్ వలన నీళ్ళు
కాలువల పంట వస్తుంది, వస్తుంది,
ఇప్పుడు కేసీఆర్ ఇస్తేనే ఆయన
వాటర్ మంచిగా పనిచేస్తున్నాయి.
పనిచేస్తుంది, మొత్తం పనిచేస్తుంది సార్.
అదే కదా.
కేసీఆర్ అప్పు చేసిండు, గిన్ని నా అంత అప్పు చేసిండు, లాస్ చేసిండు అన్నట్టుగా మాట్లాడుతుండు కదా ఇప్పుడు రేవంత్ రెడ్డి.
అంతకంటే అయితే అంతకంటే ఎక్కువ అప్పు ఈయననే చేసిండు ఈ రేవంత్ రెడ్డి. ఈయన వచ్చి 5 ఏళ్ళు కూడా కాలేదు, 3 సంవత్సరాలకే అంతకంటే డబ్బులు చేసి పెట్టిండు రైతుకు. పైసాకు పైసా పెట్టిండు. మనిషి మీద ట్యాక్స్ మస్తు ఎత్తుండు, అన్ని పెంచి పెట్టిండు.
అవును
ఏది కొనబోతే ఎక్కువ అన్ని అగ్గిపీరమే ఉన్నాయి సార్.
అవును.
ఇప్పుడు వచ్చే ఎలక్షన్లు ఎవరికి ఎత్తావు మరి?
కేసీఆర్కి ఎత్తా
కేసీఆర్కి ఎత్తావా? ఇప్పుడు తెలంగాణ రాకముందుకు ఎట్లుండే?
100% కేసీఆర్.
గింతగానో పంటలు పండినాయా?
పండలే. ఇప్పుడు
కేసీఆర్ వచ్చినాక ఏం చేయలే అంటుండు, ఏం చేయలేదా?
ఏ కేసీఆరే మంచిగా చేసిండు సార్, ఈయన ఏం చేయలే. ఈ రేవంత్ రెడ్డి అంటాడు ఏం చేయలే, ఏం చేయలే.
ఇప్పుడు.